Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట తొమ్మిదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మౌనంగా ఉండకుము. నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు కపటమగల తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగ పట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, శత్రులకు వ్యతిరేకంగా శాపాలు రాసి ఉన్న కీర్తనలో ఇది చివరిది. ఇతర కీర్తనలో ఉన్న శాపాల కంటే ఇందులోనివి ఎక్కువ భయంకరమైనవి. ఇలాంటి భాగాలను చదువుతున్నప్పుడు ఇవి పవిత్రాత్మ ప్రేరణ కింద రాసి ఉన్నాయని, ఇవి రచయితల వ్యక్తిగతమైన పగను బయటపెట్టే కోరికలు కావని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ధర్మశాస్త్రాన్ని అనుసరించి లోపం లేని న్యాయాన్ని ఇవి వెల్లడిస్తున్నాయి. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని మీరితే శాపమే అని గలతీయులకు రాసిన పత్రిక మూడు పదిలోను, అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడో అధ్యాయం పద్నాలుగు ఇరవై ఆరు వచనంలో రాయబడినది. నీతి న్యాయాలకు భంగం వాటిల్లి అలా చేసిన దుర్మార్గులు పశ్చాత్తాప పడకుండా ఉన్నప్పుడు వారికి న్యాయమైన దండన కలగాలని ఈ శాపాలు సూచిస్తున్నాయి. ఇప్పుడు విశ్వాసులు కృపా పరిపాలన కింద ఉన్నారు. తమ శత్రువులకు వ్యతిరేకంగా ఇలాంటి ప్రార్థనలు వారు చెయ్యకూడదు. కానీ తమ రక్షకుణ్ణి, ఆయన శిష్యులను అనుసరించాలి. ఈ కీర్తనలో ఎనిమిదవ వచనంలోని కొన్ని మాటలను పేతురు యూదా విషయంలో చెప్పినట్టు అపోస్తుల కార్యం ఒకటి ఇరవైలో చూడగలం. కాబట్టి దీన్ని ఇస్కరియోతు కీర్తనని కొందరు అన్నారు. యేసు ప్రభును శత్రులకు పట్టి ఇచ్చిన ఆ దుర్మార్గుడి లక్షణాలను ఈ కీర్తన చక్కగా వర్ణిస్తుందనడంలో సందేహం లేదు. ఈ కీర్తన రెండు నుండి ఐదు వచనాలు ధ్యానిస్తే ఈ వచనాల్లో దావీదు శత్రువుల గురించి బహువచనంలో మాట్లాడుతున్నాడు. ఆరో వచనం నుంచి బహు దుష్టుడైన శత్రువును ఒకని తీసుకుని ఇరవై వచనం వరకు అతడి గురించి మాట్లాడాడు. ఆరంభ వచనాల్లో తన శత్రులు చేశారని అతడు చెప్తున్న ముఖ్యమైన పాపాలు ద్వేషం, అపనిందలు మోపడం. అయితే అతడు వారిపై ప్రేమ చూపాడు. అందుకు ప్రతిగా విషపూరితమైన పగ వారు చూపారు. అతడు నీతి నిజాయితీగా జీవించాడు. వారు ఆతృతగా అతడి గురించి అబద్ధాలు కుప్పవేశారు. దావీదు విషయంలో కంటే యేసు ప్రభు విషయంలో ఇది మరింత సత్యం. అపనిందలు వేయడం చాలా నీచమైన పాపాల్లో ఒకటి. హింస ఒక వ్యక్తి ఆస్తిని, అతని ప్రాణాన్ని నాశనం చేయవచ్చు. అయితే అపనిందలు వేయడం అతడి పేరును, ప్రతిష్టను, పరిచర్యను నాశనం చేసే ప్రయత్నం.
ఈ రోజుల్లో సంఘాల్లో జరుగుతున్నది ఇదే. సేవకులు విశ్వాసులను ప్రేమించి వారిని సరైన మార్గంలో పెట్టాలని వారి కోసం ఎంతో ప్రయాసపడతారు, వారిని హెచ్చరిస్తారు. కానీ కొందరు విశ్వాసులు అప్పటి వరకు సేవకుల పట్ల బాగానే ప్రవర్తిస్తుంటారు. హెచ్చరిక నచ్చలేదు కాబట్టి సేవకుల గురించి ఇతరులకు చెడ్డగా చెప్పడం ప్రారంభిస్తారు, నిందలు వేస్తారు, దూషిస్తారు. ఇతరులు ఆ సేవకుణ్ణి తప్పు పట్టాలి. సేవకుడు వారి గురించి చెడ్డగా చెప్పాడని, అది తప్పు అని ఇతరులు తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ ఇది ఎంత భయంకరమైన శాపాన్ని తెచ్చిపెడుతుంది. యేసుక్రీస్తు ప్రభువును అబద్ధికుడిగా రుజువుపరచాలని యూదులు చూశారు. కానీ చేయగలిగారా? ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలసిందే. ఈరోజు ఆయన మీద ఎన్ని నిందలు వేసినా, అవమానపరిచినా, మార్కు సువార్త పన్నెండు పదిలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి తలకు మూలరాయి అయ్యను అని రాయబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు అందరి రక్షణకు మూలరాయి అయ్యాడు. ఆయన యందు విశ్వసించని వాడు నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిందేనని యోహాను సువార్త మూడో అధ్యాయం తెలియజేస్తుంది. జ్ఞాపకం ఉంచుకోవాల్సిందేమనగా విశ్వాసులు మనం చేయవలసినది మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో ప్రభు చెప్పినట్లుగా మనం పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండినట్లు మన శత్రులను ప్రేమించాలి, మన హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడువు తండ్రి. ఆకాశమందుండు నీవు తప్ప మాకు ఏ దేవుడు లేడు నాయనా. నిన్నే నమ్ముకొని జీవిస్తున్నాం. ప్రతి ఉదయకాలము ఈ రీతిగా తండ్రినైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి మమ్మల్ని హెచ్చరిక చేస్తూ, తండ్రి దారి తప్పిపోతున్న స్థితిలో ఉంటే మమ్మల్ని సరిచేస్తూ అయ్యా ముందుకు నడిపిస్తూ ఉంటున్నావు. అయా సేవకుల పట్ల మేము ఏ రీతికి వ్యవహరించాలో ఈరోజు మీరు మాట్లాడారు. అంతేకాకుండా ప్రభా తండ్రి, నీతిమంతుల మీదికి నైనా నిందలు అవమానాలు వస్తాయి, అవి వచ్చినప్పటికీ భయపడవలసిన అవసరం లేదని మీరు మాట్లాడారు. అవును ప్రభా, అందుకు ఉదాహరణగా తండ్రినైనా ఇదిగో మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ముందుంచారు. నైనా నీకు స్తోత్రాలు. దావీదు జీవితంలో కూడా అనేక నిందలు పడ్డాడు, అవమానాలు పొందాడు. అయా తండ్రి సొంత ఇంటి వారే ప్రభా తండ్రి తనను ప్రభా దూరం పెట్టారు. అయా తండ్రి అయినప్పటికీ ప్రభా తండ్రినైనా ఇదిగోనైనా తను ఎక్కడ గొర్రెలు కాచుకుంటున్న దావీదును పిలిచి సింహాసనం మీద కూర్చోబెట్టి రాజును చేసి చక్రవర్తిగా నిలిపావు. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు. శాశ్వత సంతానాన్ని ఇస్తానని చెప్పి దావీదు సంతానంలో నుంచి ప్రభా నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని జన్మింపజేసి అందరి రక్షణకు తండ్రి ఆ ప్రభువును కారకుడిగా చేసినందు బట్టి నీకు స్తోత్రం. అవును ప్రభా, మా ప్రభును తండ్రి ఎంతమంది తిరస్కరించారో వారందరూ కూడా ఆయన ఎదుట వంగవలసిందే. ఒకనాడు తండ్రి సత్యము తెలుసుకోవలసిందే. తండ్రి నీకు వందనాలు. ఈరోజు మమ్మల్ని నిందించేవారు, అవమానపరిచేవారు కూడా సత్యం తెలుసుకుంటారు. వారు చేస్తున్న తప్పులు వాళ్ళు తండ్రి తెలుసుకుంటారని నమ్ముచూ ఉంటున్నాం. అయ్యా, మేము ఎవరే కానీ ప్రభా మాకు విరోధంగా తన్ని మాట్లాడిన వారు, నిందలు వేసిన వారు, అవమానపరిచిన వారు నాశనం కావాలని కోరుకోవటం లేదు. కానీ వారిలో మారు మనసు, పశ్చాత్తాపం కలగాలని మేము కోరుకుంటున్నాం. వారి జీవితాలు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. తండ్రి నీ నామమయపరచబడాలని కోరుకుంటున్నాం. అయ్యా, నిన్ను నమ్మిన వాడు ఎన్నడు సిగ్గుపడడని మేము నమ్ముచూ ఉంటున్నాం. అది ఏ పరిస్థితి అయినా సరే అయ్యా తండ్రి మాకు మేలుకరంగా మార్చే దేవుడు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కాబట్టి నైనా ఏ నింద, అవమానాలు ఎలాంటివి వచ్చినా మేము భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్తాం తండ్రి. ఎందుకంటే మా ముందు నువ్వు తండ్రినైనా దావీదును ఉంచావు, మా ప్రభును ఉంచావు, అనేక మంది తండ్రినైనా విశ్వాస నాయకులను ప్రభా పెట్టావు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు వారి జీవితాలలో కూడా అవమానాలు, నిందలు పడుతూ అయా తండ్రి భయంకరమైన హింసలకు గురవుతూ వేదన పడుతూ తండ్రి తమ బాధలు ఎవరికి చెప్పుకోలేక కృంగిపోతున్నారేమో తండ్రి నైనా వారందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. వారి మీదకి వచ్చినటువంటి నిందలు తండ్రి నైనా పూదండగా మార్చండి నైనా తండ్రి. అయా తండ్రి అవమానాలను ప్రభా తండ్రి నైనా వాటిని తొలగించి వాటి స్థానంలో తండ్రి నైనా ఘనతను తీసుకురండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎక్కడ తిరస్కరింపబడుతున్నారో అక్కడ ప్రభా తండ్రి హెచ్చింపబడినట్లు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎక్కడ తండ్రినైనా ఇదిగో తండ్రి ప్రభా తండ్రి వారు తండ్రి తిరస్కరింపబడ్డారో, అవమానించబడుతున్నారో, నిందలు వేయబడుతున్నారో అక్కడ వారిని ఉన్నత స్థాయిలో పెట్టి అనేక మందికి ప్రభా తండ్రి నైనా నువ్వు ఎలాంటి దేవుడు వారి జీవితాల ద్వారా నిరూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. అవునైనా మేము బలహీనులమే, కానీ ప్రభా నువ్వు మా యందు ఉన్నావు, నువ్వు మాతో ఉన్నావు కాబట్టి మేము బలవంతులమే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి తమ ప్రార్థన అవసరాల నిమిత్తమై తండ్రి వారు అడిగి ఉంటుండగా తండ్రి వారిని అందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. కొందరు తమ పరీక్షల నిమిత్తమై తండ్రి వారు తెలియజేస్తున్నారు, వారి కుటుంబాల విషయాలై ప్రభా తెలియజేస్తున్నారు. అయ్యా తండ్రి కొందరైతే ప్రభా తండ్రి మరి గర్భఫలం గురించి అడుగుతుంటున్నారు, ఉద్యోగాల గురించి అడుగుతుంటున్నారు తండ్రి నేను అలాగే అప్పులలో ఉంటున్నారు. అయ్యా తండ్రి కొందరైతే ప్రభా తండ్రి జీవితం చాలు ఇక వద్దనుకొని తనువు చాలించాలనుకుంటున్నారు. ఇలా అనేక మంది తమ ప్రార్థన అవసరతలన్నిటినీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారి సమస్యలన్నిటి నుంచి విడిపించి వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్తుతులు స్తోత్రాలు నైనా.
ఈ దినం ప్రభా ఇదిగో ప్రభా తను ఈ రీతిగా వాక్యం వింటూ ఆదరింపబడుతున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయండి నైనా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి నేను అలాగే తండ్రి మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి విడిపించండి నైనా. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న జ్ఞాపకం చేసుకోండి. అయా అతని కృపబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాల నెమ్మదిని దయచేయమడుగుచున్నాం. అలాగే తండ్రి నైనా మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకుని చక్కని పాలన అందించిన నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుతూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. దిక్కులేని వారి విధానాలు జ్ఞాపకం చేసుకుని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి నైనా. నీకు వందనాలు స్తోత్రం. దయ్యముల చేత దురాత్మల చేత పీడిముడుతున్న వారిని విడిపించండి. అయా నీకు వందనాలు స్తోత్రం. తన బలహీనులను బలపరచమని అడుగుచూ ఉంటున్నాను తండ్రి. అయా నీకు వందనాలు స్తోత్రం. ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకు వందనాలు స్తోత్రం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రం తండ్రి. వ్యసనాలకు గురైనటువంటి వారు అయా తన వ్యసనాల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఇతరులు ప్రేమించే మనసును మాకు దయచేయండి. అయా తన ఇతరుల పట్ల స్నేహ భావం కలిగి ఉండే మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా సేవకుల పట్లను, మా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల పట్లను ప్రేమ దయ కలిగి ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి నాయనా, నీవే కృప చూపించిన అడుగుతున్నా. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.